ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజున మీతో చర్చించాలనుకుంటున్న అంశం వినాయకునికి మూషికం వాహనం ఎలా అయింది. హిందూ మతంలో ప్రతి ఒక్క దేవతకు ఒక చోటు నుండి మరొక చోటుకు వెళ్ళడానికి వాహనాలు కలిగి ఉన్నాయి. పరమశివునికి నంది, దుర్గాదేవికి సింహం, విష్ణువుకి గరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నెమలి, అలానే మన ఆదిదేవునికి మూషికం. ఇలా ప్రతి ఒక్కరికి ఒక వాహనం కలిగి ఉంటుంది. అసలు ఈ వినాయకునికి వాహనంగా ఎలుక ఎలా మారిందో మనం ఈరోజు తెలుసుకుందాం. కొంతమంది దేవతలు కొన్ని అంతరంగిక విషయాలను గురించి చర్చిస్తూ ఇంద్రుని సభలో సమావేశమయ్యారు. వారిలో గంధర్వులు మరియు అప్సరసలు కూడా ఉన్నారు. తీవ్రమైన చర్చ జరుగుతూ ఉండగా ఉద్రిక్త వాతావరణం అలుముకున్న నేపథ్యంలో క్రౌంచుడు అనే గంధర్వుడు మొత్తం సమావేశానికి భంగం కలిగించేలా ప్రవర్తించాడు. చర్చలో అనేక మంది పాల్గొన్నప్పటికీ ఈ గంధర్వుడు అప్సరసలతో పరాచకలాడుతూ సభకు అంతరాయాన్ని కలిగిస్తాడు. విష్ణువు ఈ గంధర్వుని తీరుకు మొదట్లో పరోక్షంగా హెచ్చరించడానికి ప్రయత్నించాడు. కానీ క్రౌంచుడు విష్ణువు హెచ్చరికలన్నింటినీ నిర్లక్ష్యం చేసి ఇంద్రునికి కోపం తెప్పిస్తాడు. తద్వారా ఇంద్రుడు అతన్ని తక్షణమే ఎలుకగా మారమని శపిస్తాడు. గంధర్వుడు క్షమాభిక్షను కోరినా ఫలితం దక్కలేదు. ఒక ఎలుకగా మారిన తర్వాత కూడా అతను దేవతలోకాలన్నీ తిరుగుతూ మళ్లీ విసుగు తెప్పించాడు. ఇతని ప్రవర్తనతో తీవ్ర నిరాశకు లోకైనటువంటి ఇంద్రుడు దేవలోకం నుంచి కూడా అతని తరిమేయమని ద్వారపాలకులను పురమాయిస్తాడు. రక్షకులు ఇంద్రుడి సూచనలు అనుసరిస్తారు. తద్వారా ఎలుకను భూమికి విసిరేశారు. భూమిపై పడినటువంటి ఈ మూషికం పరాశరుని ఆశ్రమానికి చేరుకుంటుంది. ఇక్కడ కూడా తన చర్యలకు స్వస్తి పలకలేదు. తద్వారా ఇతర ఆహార పదార్థాలు, వస్త్రాలు మరియు అక్కడ నివసిస్తున్న ఋషులు ఉపయోగించే ఇతర వస్తువులను తునాతునకలు చేసేవాడు. చివరికి ఆశ్రమానికి వచ్చినటువంటి వినాయకునికి సంబంధించిన వస్తువులు కూడా వదలలేదు. ఈ ఎలుకను పట్టడం తలకు మించిన భారంగా మారిన తరుణంలో విసిగిపోయిన పరాశరుడు అతడిని వదిలించుకోవడానికి ఒక మార్గం సూచించమని వినాయకుడిని అడుగుతాడు. పరాశరుని కోరిక మన్నించినటువంటి వినాయకుడు తక్షణమే ఒక చర్యకు పూనుకుంటాడు. గణేశుడు తన ప్రసిద్ధ ఆయుధమైనటువంటి పాసాన్ని మూషికంపై ప్రయోగించగా పాసం క్రౌంచుని మెడకు చుట్టుకొని వినాయకుని వద్దకు తీసుకొస్తుంది. క్రౌంచుడు వినాయకుని కాళ్ల వద్ద పడి భయంతో వెంటనే క్షమించమని వినాయకుని వేడుకుంటాడు. గణేశుడు శిశువు యొక్క హృదయం కలిగి ఉన్నాడని నమ్ముతారు మరియు అతని హృదయం వెంటనే కరిగిపోయింది. తద్వారా క్రౌంచుని క్షమించి మరలా పొరపాటు చేయకూడదని హెచ్చరిస్తాడు. మూషికం వినాయకుని ఆదేశాలను పాటించడానికి ఒప్పుకుంటుంది. కానీ క్రౌంచుడు ఆ శాపాన్ని వదిలించుకోవాలని కోరుకుంటాడు. తద్వారా మరలా గంధర్వునిగా మార్చమని వేడుకుంటాడు. మూషికాన్ని క్షమించినా కూడా ఆ మూషికం సంతోషంగా లేదు. తద్వారా వినాయకుడు మానసిక గందరగోళానికి గురవుతాడు. కొన్ని పరిశోధనల తర్వాత క్రౌంచుడు ఒక గంధర్వుడని తెలుసుకొని తిరిగి తన అసలు రూపాన్ని తిరిగి ఇవ్వాలని భావిస్తాడు. అయినప్పటికీ ఇంద్రుడు ఇచ్చిన శాపాన్ని తీసివేయుటకు అతనికి ఏ విధమైన అధికారము లేదు. తద్వారా ఆ శాపాన్ని భర్తీ చేసే దిశగా ఆశీర్వాదాలను ఇవ్వాలని భావిస్తాడు. ఆ ప్రతిపాదనకి మూషికం కూడా తన అంగీకారాన్ని తెలుపుతుంది. ఆ ప్రతిపాదన ప్రకారమే ఏ దేవుణ్ణి పూజించడానికి ముందైనా ఆదిదేవుడు వినాయకుడిని పూజించాలని ఆనవాయితీ కలదు. కావున వినాయకునితో పాటు పూజలు అందుకునే వరాన్ని క్రౌంచుడికి ప్రసాదిస్తాడు వినాయకుడు.
ఏమైనప్పటికీ ఇంకా పరీక్షించాల్సిన మరొక సమస్య ఏర్పడింది. క్రౌంచుడు ఎలుకగా ఉన్న కారణాన వినాయకుడి శరీరం బరువుని మోయలేడు. కావున అతన్ని గణనీయంగా తేలికగా మారమని కోరుతాడు. వినాయకుడు క్రౌంచుడి కోరికను మన్నించి తాను వాహనదారిగా మారు సమయాన క్రౌంచుడు తన బరువును మోయగలిగేలా వరాన్ని ప్రసాదిస్తాడు. అలాగే మరొక కథ ప్రకారం గజాముఖాసురుడు లేదా మూషికాసురుడు అనే అసురుడు ఉండేవాడు. ఎటువంటి ఆయుధం లేకుండా అతన్ని చంపకుండా వరాన్ని కలిగి ఉన్న ఈ రాక్షసుడు లోకకంఠునిగా తయారవ్వడం మూలంగా ఆ రాక్షసుని సంహరించే క్రమంలో వినాయకుడు తన దంతాలలో ఒకదాన్ని విరిచి గజాముఖాసురుడి మీద పడి దాడి చేశాడు. దంతం సమీపించడంతో మరణానికి భయపడి రాక్షసుడు ఒక ఎలుకగా మారి తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. అయితే వినాయకుడి ఆయుధమైనటువంటి పాశం ఆ రాక్షసుని మెడపట్టి వినాయకుడి పాదచెంతకు చేరింది. భయంతో క్షమించమని కోరగా జాలిగుండె కలిగినటువంటి వినాయకుడు మూషికాసురుని తన వాహనంగా మారమని వరాన్ని ప్రసాదిస్తాడు. ఇలా అనేక కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. మరొక కథనం ప్రకారం మూషికాసురుని దంతం తరుముతున్నప్పుడు ఎలుకగా మారి తప్పించుకునే క్రమంలో మూషికాసురుని భార్య తాను అమితంగా ఆరాధించే పార్వతీదేవిని శరణు కోరగా పార్వతీదేవి ఆ దంతానికి అడ్డంగా తన గాజుని విసిరి మూషికను కాపాడుతుంది. తద్వారా వినాయకుని శాంతిపరిచి మూషికుని భార్యను చూసి వదిలివేయవలసిందిగా కోరగా తల్లి మాటను అమితంగా గౌరవించినటువంటి వినాయకుడు మూషికను తన వాహనంగా మరియు మూషికుని భార్యను తనకు ఛత్రంగా మారేలా వరాన్ని ప్రసాదిస్తాడని కూడా మరొక కథలో కూడా ప్రాచుర్యం కలిగింది. మరి తెలుసుకున్నారు కదా మూషికం వినాయకుడికి వాహనంగా ఎలా మారిందో. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా